పార్లమెంట్ ఎన్నికల్లో అర్హులందరూ ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకోవాలని, ఓటు హక్కు భారం కాదు బాధ్యత అని ఖమ్మం జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ VPగౌతమ్ అన్నారు. అదేవిధంగా ఈ నెల పదమూడున జరిగే పార్లమెంటు లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ VPగౌతమ్ మాట్లాడారు.
రాష్ట్రంలో రేపు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. రేపు పోల్ టైమింగ్ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా. అంటే అందరు గుర్తుంచుకోవాలి, ఈ ఎండ సందర్భంగా ఐదు గంటల దాకా ఉన్న పోలింగ్ ఆరు గంటల దాకా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఎక్స్టెండ్ చేశారు. సో దానికి సంబంధించి ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అంటే పోలింగ్ సామాగ్రి అన్నీ కూడా, అట్లానే ఈవీఎంస్, ఓటింగ్ మెషిన్స్ అన్నీ కూడా మన స్టాఫ్కి ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ మనం ఈ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఖమ్మం మరియు పాలేరు అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ఇక్కడ జరుగుతుంది. ఇంకా కూడా ఐదు సెగ్మెంట్స్లో ఐదు డిఫరెంట్ చోట్ల జరుగుతున్నాయి. సో వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ మెషిన్స్ ఇచ్చి వాళ్ళు వెరిఫై చేసుకున్నారు స్టాఫ్. ఆల్మోస్ట్ అందరు కూడా మనకు నైంటీ నైన్ పర్సెంట్ రిపోర్ట్ అయ్యారు. రిపోర్ట్ కాని వాళ్ళకి రిజర్వ్ కూడా మనం సఫిషియెంట్గా ఇచ్చాము. సో వీళ్ళందరూ కూడా మధ్యాహ్నం పోలీస్ పర్సనల్ కూడా వచ్చారు ఇక్కడే. మధ్యాహ్నం లంచ్ తర్వాత మేబీ బై వన్ పిఎం వీళ్ళందరూ కూడా ఆర్మ్డ్ ఎస్కాట్తో తమ తమ సెక్టర్ ఆఫీసర్లతో కలిసి సెక్టార్ వారీగా బయలుదేరుతారు పోలింగ్ స్టేషన్స్కి. పోలింగ్ స్టేషన్స్లో వెళ్ళి ఈరోజు మ్యాక్సిమం ఈవినింగ్ ఫైవ్ కల్లా అందరు కూడా చేరుకుంటారు, దూరపు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా. సో అక్కడ వెళ్ళి వాళ్ళు ఈరోజు సెటిల్ డౌన్ అయ్యి బస చేస్తారు. అక్కడ పోలింగ్ స్టేషన్స్లోనే బస చేస్తారు పోలింగ్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరు కూడా. అట్లానే నెక్స్ట్ డే రేపు మార్నింగ్ ఆరు గంటలకల్లా మొత్తం పోలింగ్ స్టేషన్ సెట్ చేసుకొని మాక్ పోల్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏడు గంటల నుంచి షార్ప్గా పోలింగ్ అనేది షురువు అవుతుంది. మనం ఈ టీమ్స్ అన్నింటినీ కూడా మన జిల్లాలో నూట ముప్పై ఒక సెక్టర్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఖమ్మంలో ముప్పై ఆరు సెక్టర్స్ ఉన్నాయి, పాలేరులో ఇరవై తొమ్మిది సెక్టర్స్ ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఇప్పుడు సెక్టర్స్ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. ఈవెన్ ఈరోజు అటెండెన్స్ నుంచి చెక్కింగ్ దాకా కూడా మీరు చూస్తే రూమ్ల వారీగా మనం తయారు చేశాం. Each room is like a sector. అక్కడ సెక్టర్ ఆఫీసర్ కింద పది నుంచి పన్నెండు పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. వాళ్ళు అక్కడ అన్ని మెటీరియల్స్ అందించడం, ఈవీఎంస్ అందించడము, ఈవీఎం ఏమైనా ఛార్జ్ తక్కువైతే రిజర్వ్ ఇవ్వడము, అట్లానే ఎవరైనా ఒకరు రాకపోతే రిజర్వ్ పోలింగ్ పర్సన్ ఇవ్వడం, ఇవన్నీ సెక్టర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అట్లానే రేపు పోలింగ్ రోజు కూడా సెక్టర్ ఆఫీసర్ వెళ్ళి పోలింగ్ స్టేషన్స్ తిరుగుతూ ఉంటారు. ఏమైనా ఈవీఎంస్ మొరాయిస్తే కూడా వెంటనే రీప్లేస్ చేస్తారు. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ పోలింగ్ ఇక్కడ కూడా ఆగకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. అట్లనే పోలింగ్ స్టేషన్స్లో కూడా అన్ని వసతులు ఏర్పాటు చేశాము.
పోలింగ్ ఓటింగ్కి వచ్చే వాళ్ళకి మంచి షేడు, షామియానా, అలానే drinking water, cool water, volunteers, ఈ వ్యవస్థ అంతా కూడా అక్కడ ఉంటుంది. బిఎల్ఓస్ కూడా మీకు అందుబాటులో ఉంటారు. సో మీరు ఓటర్ స్లిప్ తీసుకొని వెళ్ళొచ్చు along with one of the I D cards. Voter slip ఉన్నా కూడా ఐడి కార్డ్ అనేది మ్యాండేటరీ. ఓటర్ ఐడి కార్డో, ఆధార్ కార్డో, ఇంకా ఏదైనా ఐడి కార్డ్స్ తీసుకెళ్ళొచ్చు. సో మీరు వెళ్తే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో పోలింగ్ స్టేషన్స్ చక్కగా ఉన్నాయి. టాయిలెట్స్, బాత్రూమ్స్, ర్యాంప్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో మీరు చక్కగా వెళ్ళి ఓటు వేసుకొని రావాల్సిందిగా ప్రజలందరినీ కూడా మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నాను.
ఎంతమంది సిబ్బంది
మనకు ఆదర్శ పోలింగ్ కేంద్రాలు కూడా ముప్పై ఐదు ఉన్నాయి. ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు కూడా అయినాయి. మీకు ఫొటోస్, వీడియోస్ కూడా ఇస్తాము. అట్లానే పోలింగ్ సిబ్బంది fifteen thousand fifteen sixty. So Khammam సెగ్మెంట్లో ఫిఫ్టీన్ సిక్స్టీ ఉన్నారు. పాలేరులో ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ ఉన్నారు. మొత్తం ఎంటైర్ జిల్లాలో తీసుకుంటే ఏడు వేల ఆరు వందల మంది ఉన్నారు. అవతల కొత్తగూడెం, అశ్వరాపేటతో కూడా కలిపితే మనకు దాదాపు పదివేల మంది పోలింగ్ సిబ్బంది ఉన్నారు. దాంతోపాటు పోలీస్ కూడా కలుపుకుంటే ఇంకా మనకు ఆల్మోస్ట్ ఇంకా మూడు వేల మంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మనకు మీకోసమే పోలింగ్కి ఏర్పాటు ఏర్పాట్ల కోసమే వీళ్ళు డిప్లాయ్ అయ్యి ఉన్నారు. ఇది కాకుండా బయట ఎస్ఎస్టీసు, ఫ్లయింగ్ స్క్వాడ్సు ఇవి అన్నీ కూడా కంటిన్యూ అవుతుంటాయి. పోలీస్ చెక్ పోస్ట్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. సో ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కూడా మీరు nineteen fifty or C vigil one nine five zero call సెంటర్కి కాల్ చేయొచ్చు, టోల్ ఫ్రీ నెంబర్ అది. లేకపోతే సి విజిల్ మొబైల్ యాప్లో కూడా మీరు జస్ట్ ఒక ఫోటో తీసి అనానిమస్గా కూడా కంప్లైంట్ పెట్టొచ్చు. వెంటనే ఈ టీమ్స్ అన్ని స్పందించడానికి కూడా రెడీ ఉన్నారు. రాత్రింబవళ్ళు వాళ్ళు కష్టపడుతున్నారు.
సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందంటారా, తగ్గిస్తారు అక్కడ?
అంటే సమస్యాత్మక ప్రాంతాలు అనేది అక్కడ మైక్రో అబ్జర్వర్ అడిషనల్లీ పెడుతున్నాం మనం. అంటే మన మైక్రో అబ్జర్వర్స్ కూడా ఆల్మోస్ట్ ఎనభై మూడు సమస్యాత్మక లొకేషన్స్ ఉన్నాయి. అక్కడ మనం నూట తొమ్మిది మైక్రో అబ్జర్వర్స్ దాకా పెట్టడం జరుగుతుంది. వందకి వంద శాతం సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. సో అన్ని సమస్యాత్మక ప్రా ప్రాంతాలు కాకుండా అన్నీ కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో పోలింగ్ అనేది ఎంటైర్ ఖమ్మం జిల్లాలో ఆరు గంటల దాకా ఉంటుంది. కొత్తగూడెం జిల్లాలో నాలుగు గంటల దాకా ఉంటుంది, ఎల్డబ్ల్యూ కాబట్టి ఫోర్ ఓ క్లాక్ దాకా. సో మన ఖమ్మం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో కూడా రెండు విధాలుగా పోలింగ్ టైం ఉంది. ఖమ్మం జిల్లాలో సెవెన్ టు సిక్స్, కొత్తగూడెం జిల్లాలో సెవెన్ టు ఫోర్.
అంటే పోలింగ్ శాతం గతంలో కూడా పద్నాలుగు పద్దెనిమిది ఎనభై రెండు శాతం దాకా, ఎనభై రెండు ఎనభై తొమ్మిది శాతం దాకా ఈసారి తగ్గే అవకాశం ఉంది. ఏమైనా పెంచడానికి ఏమైనా?
లేదు అంటే అది మన అందరి బాధ్యతనే, అందరినీ కూడా కోరుతా ఉన్నాము. ఇది అంటే చాలా అతి గొప్ప ఎన్నికలు, ఇది సార్వత్రిక ఎన్నికలు లోక్సభకి జరిగేది అనేది మామూలుగా జరిగేది కాదు. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి భారతదేశం మొత్తం తొంభై ఆరు కోట్ల మంది ఎలక్టర్స్ ఉన్నారు. సో దాంట్లో మనం అందరూ పాల్గొనడం అనేది మాకు గర్వకారణం. ఇలాంటి ఎన్నికలు ఏర్పాటు చేయడం అనేది మీ అందరికి కూడా ఇది గర్వకారణమే, మీరు వెళ్ళి పాల్గొనడం అనేది. సో దయచేసి ఇలాంటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దని నేను కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటేయాలని మళ్ళీ మనవి చేస్తున్నాను. మీకు ఓటర్ స్లిప్ రాకపోయినా కూడా మీ దగ్గర ఓటర్ కార్డు ఉంది, మీకు ఓటు ఉంది, మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, ఓటర్ లిస్ట్లో చెక్ చేసుకుంటే ఓటర్ స్లిప్ ఉండాలనేది మ్యాండేటరీగా, అది లేకున్నా కూడా మీరు వచ్చి ఓటు మీరు ఓటు హక్కుని వినియోగించగలరు. Thank you.